హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం మైదుకూరు సంతలో అనేది ఉన్నాం. ఈ వారం మైదుకూరు సంతలో వచ్చి మనకి మేకలు మేకపోతున్నాయి, చాలా తక్కువ కట్టలే వచ్చున్నాయి. ఉండే కట్టలు ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చి మనకి తిరుపతి జిల్లా అంటే గూడూరు వచ్చేస్తుంది. ఇది మన కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా అంటారు. కడప జిల్లా మైదుకూరు సంత. మైదుకూరు టౌన్లో నుంచి మనకి బస్ స్టాండ్ నుంచి ఒక 3 కిలోమీటర్ల దూరం నంద్యాలకు వెళ్ళే రూట్లో అనేది మనకి ఈ సంత ప్రతి శనివారం రోజు తెల్లవారుజామున 5-6 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ సంత అనేది జరుగుతుంది. ఇదే సంతలో మనకి పశువుల సంత అనేది కూడా శనివారం రోజే జరుగుతుంది. పక్క పక్కనే ఈ సంత అనేది జరుగుతుంది. ఇంకో ఇక్కడ మేకల కట్టలు కొన్ని ఉన్నాయి. మనకి ఎన్ని మేకలు ఉన్నాయి, ఏ రేట్లు చెప్తున్నారు, కొనుగోలు ఏమైనా జరుగుతుంటే ఎంత కొన్నారని తెలుసుకుందాం. ఇంకా పొట్టేలు వీడియో తీయాలి, కటింగ్ పర్పస్ గొర్రెలు కానీ లేదంటే గొర్రెల వీడియో, గొర్రెలు అనేది ఇక్కడ ఉండాలి, లేవు పెద్దగా. ఓన్లీ మేకల వీడియో, పొట్టేల వీడియో మాత్రం మైదుకూరు సంత వీడియోస్ అని వస్తాయి. కానీ స్టార్టింగ్లో 2 కట్టలు ఉన్నాయి. ఆ 2 కట్టలు ఏం చెప్తున్నారు ఏంటని చూద్దాం. ఇక్కడ పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ కట్ట మొత్తం చిన్న కట్ట ఉంది, తర్వాత అవతల వచ్చి పెద్ద కట్ట ఉంది. ఏ రేట్ చెప్తున్నారో తెలుసుకుందాం. ఓకే, నీ కట్టలో నుంచి కొన్నట్టున్నారు అన్న వాళ్ళు. అమ్మేశారు అవి? ఎన్నన్నావి అమ్మింది?
మరకలు రెండు మేకలు.
అవి అవి అక్కడ బండ్లో అటు
12,000 మరకలు.
12 మేకల మరకలు.
మరకలు 12,000.
ఏ రేటుగా మీరు? జత 12,000. బండికి లోడ్ చేస్తుండేటి అంటే ఇట్లా ఉన్న మరకలు ఇచ్చారా?
ఆ బండికి మరకలు ఇస్తాం అన్నీ 11 పిల్లలు
ఒక జత అన్ని ఒక్కోటి 12,000, జత 12,000.
జత.
ఓకే ఓకే ఓకేనా. మనకి బండికి అనేది లోడ్ చేస్తున్నారు. మరక పిల్లలు అనేది జత 12,000 మీద అనేది ఇస్తున్నారు. ఇంకెక్కడ ఎన్ని ఉన్నాయి బ్రదరు? ఎన్ని ఉన్నాయి? 10 ఉంటాయా?
3 6 7 8 9 మేక 10 మేకలు.
9 మేకలు. ఏం చెప్పను నా జత అయ్యి?
అలా అయిపో.
ఆయన ఏమన్నా బాగున్నావా? ఏం చెప్తున్నావునా? ఏం చెప్తున్నావు? జత 16,000? ఓకే, నేను వచ్చేసి 10 మేకలు అనేది ఉన్నాయి. జత వచ్చేసి మనకి 16,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. సూటు మేకలు అనేది ఉన్నాయి. కొన్ని పిల్లలు అనేది ఉన్నాయి. 3-4 పిల్లలు ఉన్నాయి. మిగతా మనకి సూటు మీద అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 16,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. అక్కడ పక్కన ఇంకొక పెద్ద కట్ట ఉంది, అది కూడా చూద్దాం. ఓకే, ఇక్కడ ఒక పెద్ద కట్ట అనేది ఉంది మనకి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు? మేకలు అనేది కొంచెం సైజు మేకలు, లేత రకం అనేది ఉన్నాయి. సూటి మేకలు ఉన్నాయి, పిల్లలు అనేవి పెద్దగా లేవు. ఈ కట్ట అనేది మనకి ఎన్ని మేకలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఏమన్నా అమ్మలా? ఎన్ని ఉన్నాయన్న కట్ట?
45.
40?
45.
45. ఏం చెప్తున్నా కట్ట మీద?
కట్ట కట్ట మీద 26.5 చెప్పినాను.
కట్ట మీద 26.5 చెప్తున్నాం. మరకపోవట్లే, బాగున్నాయి మేకలు. అయినా అడిగేవాళ్ళు లేరా? ఓకే, ఈ కట్ట అనేది మొత్తం మనకి 45 మేకలు బ్రదర్. మొత్తం ఈ కట్ట అనేది మనకి 45 మేకలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 26,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఆ సూటి మేకలు అనేది ఉన్నాయి. మేక అనేది మనకి ఒక ఈత రెండు ఈతల మేక అని చెప్పుకోవాలి. సూటి మేకలు జోడి వచ్చి మనకి 26,000 చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకా మనకి ఓకే, ఇక్కడైతే మేకపోతుల కట్ట అనేది ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. నాకు తెలిసినంత వరకు 5 మంత్స్ 5 నెలల పైన అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి ఏంటనేది చూద్దాం. ఎన్ని ఉన్నాయన్నా?
తొమ్మిది అన్న.
9 ఉన్నాయా? ఏం చెప్తున్నా జత?
జత 26,000.
జత 26,000 చెప్తున్నా. కానీ ఈ కట్ట అనేది మనకి 9 మేకపోతులు అనేది ఉన్నాయి. 5 మంత్స్ పైన అనేది ఏజ్ ఉన్నది. జోడీ వచ్చి మనకి ఎంతన్నా?
26,000.
26,000. 26,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి కూడా ఒక 18 నుంచి 20 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా మేక పోతులు కట్టలు ఏదైనా ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఇక్కడ పెద్ద సైజ్, హెవీ సైజ్ అనేది మేకలు ఉన్నాయి, కానీ ఇక్కడ ఎవరు లేనట్టున్నారు మన వాళ్ళు. ఈ మేక ఉంది, ఏం చెప్తున్నారో చూద్దాం. లేదన్నా కొన్నారా అమ్మేది అన్నది? కొన్నారా అమ్మేదా? కొనుక్కున్నావా? ఎంత పడింది అన్నది? ఏరా 1000 రూపాయలా? పోతు పిల్ల మరక పిల్ల? మరక పిల్ల. ఓకే, ఈ పిల్ల అనేది మనకి 1000 రూపాయలు. మైదుకూరు సంతలో 1000 రూపాయలకి అనేది మనకి మరక పిల్ల. పిల్ల బాగుంది. 1000 రూపాయలు అంటే చాలా తక్కువ రేటే చెప్పుకోవాలి. ఇంకా ఇక్కడ పెద్ద సైజు మేక ఉంది. ఈ మేక ఏం చెప్తున్నారో చూద్దాం. అన్న ఏం చెప్తున్నా మేకని రేట్ ఏం చెప్తున్నావు అని? 16,000 చెప్పాడా? ఆయన ఏ ఆయన చెప్పాడు నీకు? ఓకే, అంటే ఆయన పట్టుకోమన్నాడు నిన్ను. ఓకే, పెద్ద సైజు మేక 16,000 బేరం చెప్పమన్నారంట. బేరం చేసుకుని మనకి 12,000 10,000 అనేది రావచ్చు అని నేను అనుకుంటున్నా. ఇంకా మేక పోతులు అనేది ఒకసారి చూద్దాం ఏదైనా ఉన్నాయో. ఓకే, ఇక్కడైతే మేకల కట్ట అనేది పిల్లలు మేకలు అనేది ఉన్నాయి. పిల్ల మేకలు అనేది ఉన్నాయి మనకి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. బేరం జరుగుతున్నట్టుంది అక్కడ. పిల్లలు అనేది మనకి ఈ సైజు పిల్లలు ఉన్నాయి, కొంచెం పెద్ద పిల్లలు అనేది కూడా ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. మనయన్నా మనయనా ఏలే వీడియో కోసం. ఎన్ని మేకలు ఉన్నాయన్నా?
15 ఉన్నాయి.
15 మేకలు. పిల్లలన్నా?
పిల్లలు 10.
15 మేకలు 10 పిల్లలు. ఏం చెప్తున్నా నా జత?
28,000 చెప్పాను.
28,000 చెప్తున్నా. కానీ కట్ట అనేది మనకి 15 మేకలు 10 పిల్లలు. పిల్లలు వచ్చేసి మనకి ఈ సైజు పిల్లలు ఉన్నాయి, కొంచెం పెద్ద పిల్ల 3 మంత్స్ పిల్ల అనేది ఉన్నాయి. ఆ 15 మేకలకి 10 పిల్లలు వస్తాయి. 15 మేకలకి 15 పిల్లలు అనేది కాళ్ళ కింద అనేది వస్తాయి. జోడి అనేది 28,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకుంటే ఫైనల్గా 25 24 అనేది రావచ్చు ఫైనల్ రేట్కి అయితే. ఓకే, ఈరోజు మేకల కట్టలు కానీ మేకపోతులు కానీ తక్కువే వచ్చున్నాయి. అలాగే సరే ఇంకేదైనా అక్కడక్కడ ఏదైనా ఉంటే అవి కూడా రేట్లు ఎలా ఉన్నాయంటే చూద్దాం.
ఓకే, ఈ బండికైనా లోడ్ చేస్తున్నారు. ఎన్ని మేకపోతులు ఏ రేటు కొన్నారని చూద్దాం. ఎన్ని కొన్నారన్నా? ఎన్ని
ఇయ్యా 30 పిల్లలు. 30 పిల్లలు.
30 పిల్లలు. ఎంత పడిందన్న జత?
జత
అంటే మూడు రకాలు ఉన్నాయన్న.
మూడు రకాలుగా కొన్నారా?
ఒక రకంగా లేదురా.
16.5, 17.5, 8,200.
8,200. అంటే అన్ని రకాలుగా.
అన్ని ఒక సైజులు ఉండవు.
అవునవునులే. ఎట్లా ఉందన్న మార్కెట్ ఈరోజు? మార్కెట్ ఎట్లా ఉంది ఈరోజు?
ఏం మాకేం అర్థం కాలే. ఇయ్యాలి మేము రావటం ఇయ్యాలి.
జీవాలు తక్కువ, జీవాలు తక్కువ.
కొత్త మేము రావటం కొత్త ఇయ్యాలి.
ఏ ఊరు?
మాది అటు
ప్రకాశం జిల్లా. మీరు వేసుకొచ్చారా లేకపోతే ఇక్కడికి వచ్చి కొన్నారా?
మేము ఇక్కడికి వచ్చి కొన్నాం.
ఓకే ఓకే. అంటే మొత్తం మీద 30 పిల్లలు కొన్నారు, మూడు రకాలుగా కొన్నారు. 16,000కి, 17,000,
17,000 జత, 16.5.
అదేలే
8,000 అంటే 16,600, 400,
16,400, 16,500 అట్ట కొన్నారు, 17,000.
17,000.
ఓకేనా, మూడు రకాలుగా అనేది కొన్నారు. ఈ బండికాయ మొత్తం మనకి 30 మేకపోతులు అనేది వేస్తున్నారు. ఇక జోడి 16.5, 17,000, 16,200 అట్లా అనేది మనకి బండికి లోడ్ చేసి కింద ఉంటే బాగుండేది. ఓకే, వేరే మేకపోతులు కట్టుందేమో చూద్దాం ఒకసారి.
ఏ షాప్?
ఓకే, ఇక్కడ కొంచెం పెద్ద సైజు పోతులు ఉన్నాయి, లైవ్ వెయిట్తో ఇస్తున్నట్టున్నారు. ఇక్కడ పక్కనే లైవ్ వెయిట్ ఉంది. ఈ పెద్ద సైజు పోతులు అనేది లైవ్ వెయిట్ ఎంతకి ఇస్తున్నారు ఏంటనేది చూద్దాం. బ్రదర్ని అయితే ఒకసారి అడగదాం. నాకు తెలిసినంత వరకు 30 కిలోలకి దగ్గరలో రావచ్చు లైవ్ వెయిట్. లైవ్ వెయిట్ ఇస్తున్నారా మామూలు జతల పరంగానా? లైవ్ వెయిట్కి ఇస్తున్నారా జతల పరంగానా?
ఏమో తెలియదు అవన్నీ వాళ్ళే.
అన్నాలయా అన్న, ఏం చెప్తున్నారు రేటు?
తీసుకున్నాను జాయిన్ కావాలి.
రేట్ ఏం చెప్తున్నారండి? కొన్నారా?
420 తూకం తీసుకున్నాం.
లైవ్ వెయిట్ తీసుకున్నారా? 420 అన్న. ఓకే, ఇవి వచ్చేసి మన అన్న వాళ్ళు లైవ్ వెయిట్తో కొన్నారు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్తో కొన్నారు. కేజీ వచ్చి మనకి లైవ్ వెయిట్ అనేది 420 రూపాయలు. లైవ్ వెయిట్ మనకి 420 రూపాయలతో మనకి లైవ్ వెయిట్తో ఈ 5 పోతులు అనేది కొన్నారు. ఈ రెండు అవతల ఒక 3 ఉన్నాయి. మొత్తం వచ్చేసి మనకి 5 పోతులు లైవ్ వెయిట్తో 420 మీద అనేది అన్న వాళ్ళు తీసుకున్నారు. ఇక్కడ మీడియం సైజ్ పిల్లలు ఇవి ఉన్నాయి. ఇవి చూపించిన తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తున్నా. నమస్తే అన్న. బాగుందన్న.
బాగున్నారా? చాలా రోజులు
ఓకేనా, ఓకే. మనయన్నా? మనయేనా?
మనయేనా?
మన సబ్స్క్రైబర్ మీరు?
ఎస్.
ఎన్ని ఉన్నాయన్నా?
బాగున్నారా?
బాగుందన్న. మనయేనా అవి? ఎన్ని ఉన్నాయన్నా?
మనయేనా?
ఎన్ని ఉన్నాయి?
9 ఉన్నాయినా.
9 ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
మనం 19.5 చెప్తాం, వాళ్ళు 17, 16, 200 తక్కువ 17 అట్లా అడుగుతాను.
అడుగుతున్నారు. ఓకేనా, ఈ కట్ట అనేది మన సబ్స్క్రైబర్. మొత్తం 9 మేకపోతులు అనేవి ఉన్నాయి. జోడి వచ్చి మనకి 19.5, 19 బేరం.
19 చెప్తాను మనం. 19.5 నుంచి 19కి వచ్చినాం.
19.5 చెప్పి 19 మీదకి వచ్చావు.
19కి వచ్చినాం. వాళ్ళు ఇంకా 16.5, 16 200 తక్కువ 17 అట్లా అడుగుతాను. మనకు వీలు కాలే.
ఓకే, ఒక 500 అటో ఇటో.
మరి అంత తేడా అంటే
అవునవునులే, మనకి రావాలి కదా బయట పల్లెల్లో అనేది మనకు కూడా.
ఆదాయం ఏం లేదు.
నా పరిస్థితుల వల్ల.
అవునవును, అవునవునులే. ఓకే, నీ మేకపోతులు మనకి 5 మంత్స్ పైన అనేది ఉంటుంది, 5 నెలల పైన అనేది ఉంటుంది. ఇంకా 9 మేకపోతులు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 19,000 బేరం చెప్పారు. ఫైనల్గా మనకి 18, 18.5 వేలకి ఫైనల్ రావచ్చు అనేది చెప్పొచ్చు. ఈరోజు మేకపోతులు తక్కువ వచ్చాయన్న, మేకపోతులు కొద్దిగా తక్కువ వచ్చాయి, కొద్దిగా కొద్దిగా డల్గా ఉంది, మార్కెట్ డౌన్గా ఉంది.
తక్కువ వచ్చాయి మార్కెట్.
ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 15 నుంచి 20 కిలోల మధ్యలో వస్తారు. 15 కిలోల నుంచి 20 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 19,000 బేరం చెప్పారు. బేరం చేసుకుంటే మనకి ఫైనల్గా 18, 18.5 ఈ కట్ట అనేది రావచ్చు. ఓకే, ఇంకా మార్కెట్లో మేకపోతులు కానీ మేకల కట్టలు పెద్దగా కనిపించడం వల్ల పైన మేకపోతులు కూడా లైవ్ వెయిట్తో కొన్నారు. లైవ్ వెయిట్ అనేది మనకి 4.20 మీద నడుస్తుంది. మార్కెట్లోకి అనేది చాలా తక్కువ మేకలు కానీ మేకపోతులు అనేది ఈ వారం వచ్చాయి. కొనుగోలు కూడా పెద్దగా లేదని అన్న వాళ్ళు చెప్తున్నారు మనకి. ఓకే, ఇంకా పొట్టేలు వీడియో ఇవన్నీ తీయాలి, టైం అనేది లేదు. ఇప్పటికే మనకి 10 నిమిషాల వీడియో వచ్చింది. ఇంకా పొట్టేలు వీడియో తీసుకోవాలి, టైం అనేది మనకి 9:30 అవుతుంది. ఇప్పుడు టైం మనకి 9:30 అవుతుంది. ఇంకా పొట్టేలు వీడియో కూడా మన నెల్లూరు జుడిపి పొట్టేలు వచ్చున్నాయి. ప్లస్ మన నెల్లూరు బ్రౌన్ పొట్టేలు 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు ఏ రేట్లో ఉన్నాయి ఏంటనేది ఆ వీడియో అనేది చూపిస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.